ஏலே ஏலே சக்கிரி லைன் ها అంజుమన్ అహ్లే ఇస్లాం నూతన అధ్యక్షులు ఎన్నికన శుభ సందర్భంగా మన కమ్యూనిటీ ముస్లిం కమ్యూనిటీ అంతా ఏకతాడివి అన్నగారికి సత్కరించడము ఆనవాయితీగా ఈ దినము మక్కా మజీద్ కమిటీ సభ్యులంతా మిత్రులంతా కలిసి వచ్చి ఈరోజు ఘనంగా సన్మానం చేయడం మరి అలాగే మక్కా మజీద్ కమిటీ వారికి మరి పట్టణ వాసులకి యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ పేపర్ ద్వారా మేము మీకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్నగారు ఇలాంటి పదవులే కాదు ఇంకా ఉన్నతమైన పదవి రావాలని ప్రతి ఒక్కరూ అల్లాతో దువా చేయండి ఆ సందర్భం కూడా అతి త్వరలోనే మనకు ఆ మంచి శుభవార్త తినడానికి మనకు దేవుడు ఆ శుభవార్త కోసం వేసేసి ఉన్నాము కాబట్టి ఇలాంటి సత్కరం తీసినందుకు అందరికీ పేరు పేరున్న ధన్యవాదాలు తెలుపుకుంటుకే రోజు అంజుమన్ ఇస్లాం కమిటీ ఏకసౌసాలకి పైలేసి అంజుమన్ అలీ ఇస్లాం కమిటీ మంది పెద్దలు ఈ వంద సంవత్సరాల నుంచి కమిటీ అధ్యక్షులుగా నలభై సంవత్సరాల ముందు మా కటింగ్ అమీరాన్న సెక్రటరీగా పనిచేసినారు ముప్పై ఐదు నలభై సంవత్సరాలకు ముందు కాంప్లెక్స్ అంజుమల హలీ ఇస్లాం కాంప్లెక్స్ కట్టడంలో కూడా అమీరాన్న గారు ఉన్నారు ఆ రోజుల్లో మేము రాజకీయాలు ఉన్నప్పటికీ కమిటీ పెద్దలు ఎట్లా చెప్తే అట్లా పొద్దుటూరులో వాళ్ళ ప్రకారమే నడిచే విధంగా మేమంతా సహకరించేటోళ్ళం అవకాశం దేవుడు అంజుమన్ ఇస్లాం కమిటీ అధ్యక్షునిగా దానికి అందరి సహకారం అందరి మసీదుల సహకారంతో నన్ను ఎన్నుకోవడం జరిగింది ఇది పదవి కాదు ఇది బాధ్యత ఈ వంద సంవత్సరాల నుంచి ఎట్లయితే బాధ్యతగా అంజుమన్ ఇస్లాం కమిటీ పేరును నిలబెడతా వచ్చినారో ఇది వ్యవస్థ ఈ వ్యవస్థను కాపాడాలి మనం అందరం ఉంటాయి సరిపోనితనం ఉంటుంది ఒక ఇంట్లో అన్నదమ్ములు నలుగురు ఉంటే అన్నదమ్ముల్లోనే సరిపోని ఉంటా ఉంది ఇంత పెద్ద పొద్దుటూరు పట్టణంలో కొంతమందికి నచ్చవచ్చు కొంతమందికి నచ్చకపోవచ్చు అయినా సంస్థను కాపాడుకోవాలి ఈ సంస్థ అనేది అంజుమన్ అహ్లీ ఇస్లాం ఒక ముక్తార్ కాదు ఒక అమీర్ కాదు ఒక లతీఫ్ కాదు ఇది అంజుమన్ పొద్దుటూర్ అంజుమన్ అంటే ఎప్పుడో మా హుజూర్ సల్లల్లా సల్లం గారు మదీనాలో అంజుమన్ తయారు చేశారు పదహైదు వందల సంవత్సరాల ముందు ఐక్యత కోసం ఆ పరంపరలోనే ఈ పొద్దుటూరు పట్టణంలో అంజుమన్ అల్లి ఇస్లాం నడుస్తూ ఉంది పండగలు ఉడుసులు ర్యాలీలు ఐక్యత హిందూ ముస్లిం భేదాభిప్రాయాలు లేకుండా పొద్దుటూరు పట్టణంలో శాంతియుతంగా ఉండాలని ఐదు పురుషుల నమాజ్ చేస్తూ అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలనే ఆలోచనతో మన ముస్లిం సమాజము పనిచేస్తూ ఉంది దాంట్లో భాగంగానే ఈరోజు అయితేనేమి దర్గాలైతేనేమి ఈద్గాలైతేనేమి పండగలు అయితేనేమి అయితేనేమి ప్రపంచవ్యాప్తంగా ఏదైనా ఎవరికైనా అన్యాయం జరిగితే వాళ్లకు మద్దతుగా ర్యాలీలు జరపడం అయితేనేమి వాళ్ళకి ఏదైనా మసీదులలో చందాల ద్వారా ఏదైనా డబ్బు వసూలు చేసి పంపించడంలో అయితేనేమి ఈ సంస్థ పని పనిచేస్తుంది ఏమి లేని రోజులు పది రూపాయల డబ్బులు కావాలంటే కూడా చందాలు వసూలు చేసుకునే రోజుల్లో ఈ సంస్థను నిలబెట్టారు ఆ రోజు పెద్దలు ఈరోజు ప్రతి నెల రెండు లక్షల యాభై వేల రూపాయలు దీనికి ఆదాయం వస్తూ ఉంది రెండు లక్షల యాభై వేల రూపాయలు మసీదులకు జీతాల రూపంలో అయితేనేమి కరెంటు బిల్లు రూపంలో అయితేనేమి దర్గాలకు మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అయితేనేమి ఏ అవసరానికైనా ఈ వందల లక్షల రూపాయల్లోనే పనిచేయడం జరుగుతూ ఉంది ఎవరైనా అకౌంట్స్ చూడొచ్చు లెక్కచారాలు చూడొచ్చు పది లక్షలు వస్తుంది ఇరవై లక్షలు వస్తుందని అపోహ మాటలు వినకుండా మనం అందరము ఐక్యంగా పనిచేసి ఈ అంజుమన్ అహలె ఇస్లాం సంస్థను ముందుకు తీసుకుపోయే విధంగా నేను మరీ మరీ కోరుకుంటూ నాకు ఈరోజు మకాం మసీదు కమిటీ వాళ్ళు ఇంతటి సన్మానం చేసిన దానికి నా జీవితాంతం వాళ్ళకు రుణపడి ఉంటానని నేను ఎప్పుడూ తప్పు చేయనని ముక్తార్ అంజుమన్ పేషెంట్గా ఉండిన దానికి అందరికీ గర్వకారణం అని అనిపించుకునే విధంగా నేను పనిచేస్తానని చెప్పి మరొకసారి ఈ కమిటీ సభ్యులందరికీ తెలియజేసుకుంటా పైన నమ్మకం ఇచ్చిన దానికి మరీ మరీ వాళ్ళందరినీ మరీ మరీ కృతజ్ఞత తెలియజేసుకుంటా సెలవు తీసుకుంటా హాయ్ హలో నేను మహేష్ వెట్టా ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొద్దుటూరు న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కే సబ్స్క్రైబ్ అవ్వండి